దుఃఖానికి కారణం జన్మ, జన్మకు కారణం కర్మలు, కర్మలకు కారణం వాసనలు, అంటే కోరికలు. కోరిక వల్ల కర్మ చేస్తున్నాం. ఈ కర్మలు మంచి కర్మలు, చెడు కర్మలు అని రెండు రకాలు. మంచి కర్మలు చేస్తే పుణ్య కర్మాశయం ఏర్పడుతుంది, పాప కర్మలు చేస్తే పాప కర్మాశయం ఏర్పడుతుంది. మంచికి పుణ్య కర్మాశయము, చెడుకు పాప కర్మాశయం ఏర్పడుతుంది. ఈ పాప పుణ్య కర్మాశయాల వల్లనే మనకు జన్మ లభిస్తుంది. ఈ జన్మలో మనము భోగాన్ని అనుభవిస్తాము, కర్మలు చేస్తాం. అంటే మనకు అనుక్షణము కర్మాశయాలు ఏర్పడుతుంటాయి. కర్మాశయాలు ధర్మధర్మ కర్మాశయము, వాసన రూప కర్మాశయం, రెండు రకాల కర్మాశయాలు ఏర్పడతాయి. ధర్మాధర్మ సంస్కారాలు, వాసన రూప సంస్కారాలు అని అనుక్షణము ఇవి ఏర్పడుతూనే ఉంటాయి. వీటికి అనుగుణంగా వీటికి అనుగుణంగా వీటికి అనుకూలంగా మన లోపల కోరికలు కలుగుతుంటాయి. ఎలాంటి కోరికలు కలుగుతాయో అలాంటి ప్రయత్నం చేస్తాము, అలాంటి కర్మలు చేస్తాము, మళ్ళీ దానికి తగ్గ భోగాన్ని అనుభవిస్తాం. అంటే మన జీవితానికి కారణము, ఈ జన్మకు కారణము మన కర్మాశయాలు. ఈ కర్మాశయాలు అనుక్షణం తయారవుతూనే ఉంటాయి. మనము ఈ కర్మాశయాల ఆధారంగానే కోరుకుంటాము, కర్మలు చేస్తాము. అంటే కర్మాశయము కర్మలకు కారణమవుతుంది, తర్వాత భోగానికి కారణమవుతుంది. కర్మాశయంలో వాసనలు ఉన్నాయి కనుక, వాసన రూప సంస్కారాలు ఉన్నాయి కనుక మళ్ళీ కోరికలను ప్రేరేపింపజేస్తాయి. అంటే వాసన రూప సంస్కారాలు కొత్త కర్మలకు కారణమవుతాయి. ఇక ధర్మధర్మ సంస్కారాలు మన భోగానికి కారణమవుతాయి. అంటే ప్రతి కర్మ చేస్తున్నప్పుడు వాసన రూప సంస్కారాలు, ధర్మధర్మ సంస్కారాలు ఏర్పడతాయి. అనుక్షణం ఏర్పడుతుంటాయి, ప్రతి కర్మకు ఏర్పడతాయి. మనసుతో చేసినా, మాటతో చేసినా, శరీరంతో చేసినా ఈ సంస్కారాలు ఏర్పడతాయి. ఎప్పుడు ఏర్పడుతూనే ఉంటాయి. మన కర్మాశయం లోపల భోగం వల్ల ఈ ధర్మాధర్మ సంస్కారాలు తగ్గుతుంటాయి. అంటే సుఖాన్ని భోగిస్తే పుణ్య సంస్కారాలు నశిస్తాయి, దుఃఖాన్ని భోగిస్తే పాప సంస్కారాలు నశిస్తుంటాయి. మళ్ళీ మనం కొత్తగా కర్మలు చేస్తున్నాం కనుక ఆ కర్మల ద్వారా మళ్ళీ పాపము పెరుగుతుంది, పుణ్యము పెరుగుతుంది. అంటే ఇవి నిరంతరము తగ్గుతుంటాయి, పెరుగుతూనే ఉంటాయి. ఇక వాసనలు, మనం కోరికను ప్రదర్శించడం ద్వారా వాసన దృఢమవుతుంటుంది. వాసనలు అనేటివి ఎప్పుడు దృఢమవుతుంటాయి. కర్మాశయము అంటే ధర్మాధర్మ కర్మాశయాలు అంటే ధర్మాధర్మ సంస్కారాలు, ఇలా పాపము పుణ్యము రెండు ఉన్నాయి కనుక పెరుగుతుంటాయి, తగ్గుతుంటాయి. భోగాన్ని అనుభవిస్తే, సుఖాన్ని అనుభవిస్తే, దుఃఖాన్ని అనుభవిస్తే ఈ ధర్మధర్మ సంస్కారాలు తగ్గిపోతుంటాయి. ఇక వాసన రూప సంస్కారాలు అవి ఇంకా దృఢమవుతుంటాయి. వాసన రూప సంస్కారాలు బలహీనం చేసుకోవడం కోసమే యోగ సాధన. ధర్మాధర్మ సంస్కారాలు వాసన రూప సంస్కారాల మీద ఆధారపడి ఉంటాయి. అంటే మనం వాసనతో చేసిన పని తప్పకుండా ధర్మధర్మ సంస్కారాలుగా ఏర్పడుతుంది. వాసనలు ఉన్నప్పుడే ఆ ధర్మధర్మ సంస్కారాలు సుఖదుఖ భోగాలను ఇస్తాయి. కనుక మనము వాసనలను తగ్గించే ప్రయత్నం చేయాలి జ్ఞానము ద్వారా. మనము అవిద్య వల్లనే వాసనలను ప్రకటిస్తున్నాము. అవిద్య నశిస్తే వాసనలు ఉండవు. వాసన లేకుండా చేసే కర్మలు సుఖ దుఃఖాలకు, జన్మకు కారణం కావు. కనుక మనము అవిద్యను దూరం చేసుకోవాలి. అవిద్యను దూరం చేసుకోవాలంటే జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొంది అవిద్యను దూరం చేసుకోవడం ద్వారా సంస్కారాలు, వాసన రూప సంస్కారాలు బలహీనమవుతాయి. వాసన రూప సంస్కారాలు బలహీనం కావడం ద్వారా మనం చేసే కర్మలు ఈ ధర్మధర్మ సంస్కారాలను ఏర్పరచవు. దానివల్ల మనకు కొత్తగా జన్మకు కారణం ఉండదు. అదేవిధంగా ఇంతకు ముందున్న కర్మలు కూడా అవి ఫలితాన్ని ఇవ్వడం లోపల వాసనలు ఉంటేనే ఇస్తాయి. కనుక వాసన లేకపోవడం వల్ల అవి కూడా ఫలితాన్ని ఇవ్వవు, కొత్తగా ధర్మధర్మ సంస్కారాలు ఏర్పడవు. కనుక మనకు జన్మ లభించదు. జన్మ లభించకుంటే దుఃఖం ఉండదు, మోక్షం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. ఈ విధంగా మనము సాధన చేయాలి.